హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి నడుము భాగం 30 ఇంచెస్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను, చూడండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే బెల్ ఐకాన్ కూడా మీరు టచ్ చేయండి. నేను రోజుకొక సైజు అనేది నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం వర్క్ బిజీ ఉండడం వల్ల కూడా నేను ఈ 2 రోజుల నుంచి మళ్ళీ చేయలేదు, చేస్తాను కంటిన్యూగా. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే బ్యాక్ పార్ట్ మనం మెజర్ అయితే ఆ విధంగా తీసుకొని ఎంతైతే ఉందో అంత ఖర్చుపోను మార్కింగ్ అయితే వేసుకోవాలి. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు వదులుకొని మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ కూడా నడుం భాగం ఎలా చూసుకోవాలి, తాడు పట్టి వదిలేసుకొని అక్కడి నుంచి మనం నడుం భాగం అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. నాకు వచ్చేసి 30 ఇంచెస్ వచ్చింది. 30 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ అయితే వేసుకుంటాను చూడండి. ఆ విధంగా బ్లౌజ్ చూసుకుంటే మనకి మధ్యలో చూసారా 2 ఇంచెస్ గ్యాప్ వచ్చింది. అలా రాకుండా కటింగ్ ఎలా చేసుకోవాలనేది వీడియోలో అయితే చూపిస్తాను. నడుం భాగం నాలుగో వంతు మనం మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఆ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మనకి హాము హోల్ ఎంతైతే ఉందో, అంటే చంక రౌండ్ ఎంతైతే ఉందో చూసుకోవాలి ఒకసారి. నాకు వచ్చేసి 8 ఇంచులు అయితే ఉంది. 8 ఇంచులు అంటే 16 ఇంచులు పూర్తి రౌండ్ అనేది వచ్చింది. నేను ఒక 6 ఇంచుల దగ్గర డౌన్ అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇలాగ వచ్చేసి 5.5 దగ్గర మార్కింగ్ అయితే వేసాను. ఇప్పుడు 5.5 దగ్గర మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, అక్కడ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఆ విధంగా లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు చంక రౌండ్ నాకు కావాలి కాబట్టి నేను స్కేల్తో గీస్తాను చూడండి ఒకసారి. ఇలాంటి స్కేల్ మీకు మార్కెట్లో దొరుకుతుందండి. అలాంటి స్కేల్ తీసుకొని ఆముహోల్ రౌండ్ మీకు ఈజీగా రావడానికి ఆ విధంగా అయితే మార్కింగ్ వేసుకోండి. చంక రౌండ్ ఎంత కావాలి మనకి, 16 ఇంచులు కావాలి. అంటే 8 ఇంచుల దగ్గర నేను ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఆ మార్కింగ్ వచ్చేసి భుజాలు జారకుండా ఉండడం కోసం పైకి ఒక పావు ఇంచు, కిందికి ఒక పావు ఇంచు డౌన్ అయితే చేసుకొని ఆ విధంగా అయితే వేసుకున్నాను. మనకు ఆది బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆది బ్లౌజ్ ప్రకారం ఎలా ఉందో ఆ విధంగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఈవిడ కొంచెం పెద్ద ఆవిడ, అందుకని చెప్పేసి నెక్ డీప్ అనేది కొంచెం తక్కువ పెట్టాలన్నారు. నా నెక్ డీప్ కూడా ఎలా చూసుకోవాలో చూసారు కదా, ఆ విధంగా చూసుకొని నెక్ డీప్ అయితే మార్కింగ్ వేసుకోండి. ఈవిడ పెద్ద ఆవిడ కాబట్టి మనం పైన ఎంత తీసుకున్నామో కింద కూడా అంతే తీసుకుంటే మ్యాక్సిమం సరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా బ్రాడ్ యూజ్ చేయరు కాబట్టి మనం అది కూడా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఆ విధంగా ఇప్పుడు నేను వేసిన మార్కింగ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా, వస్తే ఎలా వచ్చింది, మీకు ఎలా తెలుసుకోవాలి, మీరు ఎలా తెలుసుకోవాలి, ఇదంతా కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ అనేది ఆ విధంగా పరుచుకొని సేమ్ యాజ్ it is ఎక్కడ కూడా ముడతలు లేకుండా చూసుకొని చంక రౌండ్ దగ్గర కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనం ఆ విధంగా అయితే చెక్ చేసుకోవాలి. చూసారు కదా, అక్కడ నేను వేసిన మార్కింగ్లో ఒక 1 పాయింట్ కూడా తేడా అనేది రాలేదు. మనం పావుతక్కువ 2 కోసం ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాం కాబట్టి అక్కడ కూడా లైన్ అనేది డ్రా చేసుకున్నాం. ఇప్పుడు కటింగ్ ఏదైతే మనం మార్కింగ్ వదిలేసుకున్నామో అక్కడ నుంచి కటింగ్ అయితే చేసుకోవాలి ఆ విధంగా వచ్చేటట్టు. ఈ విధంగా వేసుకుంటే మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా నీట్గా వస్తుందండి. బ్లౌజ్ అనేది చక్కగా కటింగ్ వస్తుంది. ఇది చూసి మీరు నేర్చుకోండి ఖచ్చితంగా. మీరు ఒకసారి కాకపోతే రెండు సార్లు అయినా మీరు చూడండి, వీడియో చూస్తే అర్థమవుతుంది. అందరూ చెప్పినట్టుగా నేనైతే అక్కడ మార్కింగ్ చేయండి ఇక్కడ మార్కింగ్ చేయండి మాత్రం చెప్పను. డైరెక్ట్గా మీకు ఈజీ మెథడ్లోనే చెప్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిరోజు ఒక వీడియో అనేది నేను అప్లోడ్ అయితే చేస్తాను. చూసారు కదా, మనకు బ్యాక్ దాట్ కావాలి కాబట్టి ఒక 4 ఇంచులు పైకి వేసుకొని మనం 1 ఇంచ్ అయితే వదిలేసుకున్నాం కదా, అక్కడ దాట్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కూడా ఎలా కట్ చేసుకోవాలి, అక్కడ 4 మడతలు తీసుకున్నాం కదా, ఆ లైన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. మనకి ఎంత వచ్చింది, హ్యాండ్స్ వచ్చేసి 7 ఇంచెస్ అనేది ఉంది. డైరెక్ట్గా మనకు 7 ఇంచెస్ హ్యాండ్స్ ఉంది కదా, 8 ఇంచుల దగ్గర కూడా మార్కింగ్ వేసుకొని డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నా అలవాటు ప్రకారం ఏంటంటే ఖర్చు మార్కింగ్ అనేది నేను ప్రతిదానికి పెడతాను, పెట్టాలండి. పెడితేనే మనకి కొత్త వాళ్ళకైనా పాత వాళ్ళకైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడు తేడా రాకుండా ఈజీ అవుతుంది అన్నట్టు వాళ్ళకి. ఎందుకంటే ఈ మార్కింగ్ మీద వేయాలి కుట్టు అనేది వాళ్ళకు అర్థమవుతుంది. ఇప్పుడు చంక రౌండ్ కోసం నేను అక్కడ 8 ఇంచులు డైరెక్ట్గా అయితే తీసుకున్నాను. అక్కడ 1.75 ఆటోమేటిక్గా మనం తీసుకోవాలి. ఆర్మ్ హోల్ అనేది మనం ఎలా తీసుకుంటాము, నేను ఫస్ట్ అయితే కటింగ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీసుకుంటాను. ఎందుకంటే నాకు మొదటి నుంచి అది అలవాటు. ఒక్కొక్కరు ఒక్కొక్క అలవాటు ఉంటుంది. ముందుగానే మార్కింగ్ వేసుకుంటారు, బ్యాక్ ఫ్రంట్ వేసుకొని ఆ విధంగా కూడా కటింగ్ చేసుకుంటారు. నేనైతే కటింగ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ అనేది ఎలా ఉందని చూసుకొని కటింగ్ అయితే చేసుకుంటాను. మంచి షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ డౌన్ సైడ్ కూడా మరి ఇంకో హ్యాండ్కి మార్కింగ్ కావాలి కదా, ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనకు ఫ్రంట్ హాఫ్ ఇంచ్ లోతు కావాలి కాబట్టి ఈ విధంగా చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా నీట్గా ఉందో. ఈ విధంగా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అక్కడ మనకి ఏదైతే ఉందో మార్కింగ్ కరెక్ట్గా అక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ ఇవతల వరకు చూసుకొని మిగతా అంతా యాజ్ it is కలుపుకోవాలి. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఆ కాటు కూడా ఎందుకు పెట్టుకుంటామంటే ఫ్రంట్ అని తెలియడం కోసం ఆ కాటు అనేది తీసుకుంటాం. ఇప్పుడు చూసారు కదా, బ్యాక్ సైడ్ అంటే ఫ్రంట్ హ్యాండ్లోనే బ్యాక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని అక్కడికి వచ్చేసరికి కలుపుకోవాలి. ఒక 1 ఇంచ్ దగ్గర, 1 ఇంచ్ దగ్గర కలుపుకుంటే ఏమవుతుందంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు చంక జాయింట్లు ఉంటాయి కదా, ఆ జాయింట్ దగ్గర ఎలాంటి ఎక్కువ తక్కువ రాకుండా ఉండడం కోసం అక్కడ హాఫ్ ఇంచు 1 ఇంచ్ ముందే కలుపుకుంటే నీట్గా వస్తుంది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం క్రాస్గా తీసుకోవాలి. క్రాస్గా ఎలా తీసుకోవాలి, ఆ విధంగా పరుచుకొని స్ట్రేట్ ముక్కను తీసుకున్నాం కదా మనం, ఆ విధంగా క్రాస్గా పరుచుకొని బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో యాజ్ it is marking అనేది వేసుకోవాలి, సేమ్ టు సేమ్. ఇక్కడ కూడా స్ట్రేట్ లైన్ మనం గీసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఇక్కడ షేప్ పట్టీలు వచ్చేసి నేను ఒక 2.5 అయితే తీసుకున్నాను. మ్యాక్సిమం నేను 2.5 తీసుకుంటాను. ఎవరికైనా, ఎవరికో కానీ బాగా చెస్ట్ తక్కువ ఉంది అన్న వాళ్ళకి మాత్రమే కొంచెం షేప్ పట్టీలు అనేది పెంచుతాను, లేకపోతే అందరికీ ఒకలాగే తీస్తాను. కొంచెం ఒక పావించి అటు ఇటుగా ఉంటుంది ఎవరికైనా సరే, అంతకన్నా అయితే ఎక్కువగా ఉండదు. యాజ్ it is మన మార్కింగ్ ఏదైతే ఉందో ఆ మార్కింగ్ మీద అయితే లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నేను డైరెక్ట్గా మీకు క్లాసులు కూడా స్టార్ట్ చేస్తాను. ఇదివరకే చెప్పాను క్లాసులు స్టార్ట్ చేస్తాను, కానీ ఇప్పటివరకు చేయలేదు, కానీ చేస్తాను. నా ఛానల్లోని సబ్స్క్రైబర్లు పెరిగితే అప్పుడు నేను ఛానల్ అనేది మూవ్ అంటే ఎక్కువగా ఇంప్రూవ్ అయితే అప్పుడు నేను క్లాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. ఖచ్చితంగా మంచిగా నీట్గా ఇంకా నీట్గా అర్థమయ్యేటట్టు మీకు చెప్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడు అక్కడ ఏం చేసాం మనం, ఫ్రంట్ మార్కింగ్ ఎంతైతే ఉందో తీసుకొని అక్కడ మార్కింగ్ అయితే వేసుకున్నాం. హుక్స్ పట్టి తాడు పట్టి కోసం ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. ఒక 4.5 దగ్గర మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఎవరికైనా సరే మీరు ఆలోచించండి, ఫ్రంట్ వచ్చేసి ఒక 6, 6.5 ఇంకా కాదు అనుకుంటే 7 ఇంచుల కంటే ఎక్కువైతే ఎవరికి ఉండదు. మనం ఉక్సు పట్టి తాడు పట్టి అది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మనం చూసారా, మనకు చెస్ట్ పాయింట్ తెలియదు కాబట్టి మనం బ్లౌజ్ తీసుకొని ఆ విధంగా చెస్ట్ పాయింట్ కూడా ఆ విధంగా తీసుకోవాలి. చూసారా రౌండ్ అనేది షేప్ ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మీకు చాలా నీట్గా పర్ఫెక్ట్గా దిగుతుంది ఫ్రంట్ పార్ట్ అనేది. మీకు ప్రతిదీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఎందుకు ఇది ఇలా వస్తుంది అనేది నేను ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ అనేది క్లాసుల్లో చెప్తాను. మీకు ఎవరికి ఎంత పెట్టాలి, ఆ దాట్ అనేది కూడా ఎలా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక 2.75 తీసుకున్నాను. అంతైతే తీసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చింది. చూసారు కదా. మరి మనకు చెస్ట్ ఎలా తెలుస్తుంది అని కూడా మీరు క్వశ్చన్ వేయచ్చు. ఆటోమేటిక్గా బ్లౌజు నడుము సైజుని బట్టి మనం ఇక్కడ చెస్ట్ ఎంత ఉందనేది ఆటోమేటిక్గా మ్యాక్సిమం తెలుస్తుంది. బ్యాక్ పార్ట్కు మనం ఏదైతే వేసుకున్నామో సేమ్ యాజ్ it is వేసుకున్నామో, అక్కడ నుంచి 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెంచుకున్నాము. మనకు వచ్చేసి ఇక్కడ మనకి ఏదైతే ఉందో మెయిన్ దాటు, ఆ మెయిన్ దాటు దగ్గరే ఉంటుంది. మనకు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ పెట్టుకోవాలి, తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ పెట్టుకోవాలి. ఆ మెయిన్ దాటికి ఎవరికి ఎంత పెట్టాలనేది నేను ముందు ముందు క్లాసులు ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను. అప్పుడు మీకు ప్రతిదీ కూడా వివరంగా చెప్తాను. ఒక బ్లౌజ్ కోసమే కాదు, ప్రతిదీ కూడా చెప్తాను. స్టిచ్చింగ్ కూడా చెప్తాను. స్టిచ్చింగ్ కూడా ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేయాలనేది, పైపింగ్ అయితే ఎలా వేసుకోవాలి, పైపింగ్ లేకపోతే ఎలా వేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు వివరంగా అయితే చెప్తాను.
చూసారు కదా, ఇప్పుడు నాకు కాట్ అయితే తీసుకున్నాను సెంటర్ దాటు కోసం. ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. మీకు ఇంకా వివరంగా చెప్పడానికి నా వీడియో లెంత్ సరిపోదు, అందుకని చెప్పేసి నేను అక్కడక్కడ కొంచెం కటింగ్ చేసుకున్నట్టు మాట్లాడుతున్నాను. చూసారు కదా, ఎవరికైనా దాట అర్థం కాకపోతే ఆ విధంగా ఒక హాఫ్ ఇంచు వదులుకొని ఆ విధంగా వేసుకుంటే ఖచ్చితంగా మీకు దాట అనేది వస్తుంది. ఎవరికైనా సరే మన భుజం దగ్గర ఏదైతే ఉందో కటింగ్ చేసుకున్న దగ్గర ఒక హాఫ్ ఇంచు వదులుకొని మార్కింగ్ స్ట్రేట్ లైన్ వేసుకుంటే మీకు దాట అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కూడా మీకు ఒక టిప్పు లాంటిదే, ఆలోచించండి. ఇది కూడా ఒక లాజిక్. అది కూడా మీకు ఎవరికైనా మార్కింగ్ ఫ్రంట్ that marking రాకపోతే ఆ విధంగా చేయండి, ఆటోమేటిక్గా మీకు ఫ్రంట్ that వస్తుంది. ఫ్రంట్ that వచ్చిందంటే మనకు బ్యాక్ that చంక దగ్గర నుంచి వచ్చే దాటు, హుక్స్ పట్టిన దగ్గర ఉన్న దాటు ఆటోమేటిక్గా మనం వేసుకోవచ్చు. రావాల్సింది మనకు మెయిన్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లోనే మెయిన్ that రావాలి. ఆ విధంగా చూసుకొని వేసుకుంటే ఖచ్చితంగా మీకు బ్లౌజ్ అనేది కటింగ్ అనేది వస్తుంది. చాలా ఈజీగా కూడా కటింగ్ చేయొచ్చు. ఇంకా ఈజీగా కూడా చెప్తాను, చూస్తూనే ఉండండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ తీసుకున్నాము, తర్వాత హ్యాండ్స్ కూడా తీసుకున్నాము. షేప్ పట్టీలు కావాలి. షేప్ పట్టీలు చూసారు కదా, సైడ్ జాయింట్ దగ్గర ఎంతైతే ఉందో 3 ఇంచులు అనేది నేను తీసుకున్నాను. హుక్స్ సైడ్ అయితే నేను తీసుకోలేదు. హుక్స్ పట్టి సైడ్ అయితే నేను తీసుకునేది ఎంత అనుకుంటున్నారు, పావు తక్కువ 4 అనేది తీసుకుంటాను. ఎవరికైనా సరే నేను అంతే తీస్తాను. ఇప్పటివరకు నా ఎక్స్పీరియన్స్లో నేను ఎవరికి కూడా ఎక్కువ తక్కువ తీసింది లేదు. అంటే ఒక పావు ఇంచు అటు ఇటుగా ఉంటుంది. ఒక్కొక్కసారికి కొంతమందికి 3.5 తీస్తాను, లేకపోతే 4 కూడా తీసే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా మన సైడ్కి 3 ఇంచులు ఏదైతే ఉందో ఒక్కొక్కరికి 2.5 వస్తుంది, ఒక్కొక్కరికి 3, 3.25 వరకు కూడా వస్తుంది. ఆ విధంగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఒక చిన్న షేప్ వచ్చేలాగా చూసుకొని రౌండ్గా ఆ విధంగా కటింగ్ చేసుకుంటే మనకి నీట్గా చక్కగా ఉంటుంది. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందు మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను మంచి మంచి వీడియోస్ పెడతాను. చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే ఒకరికి షేర్ అవుతుంది. ఆ షేర్ అవడం వల్ల ఇంకొకరికి తెలుస్తుంది, ఛానల్ కూడా మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. మూవ్ అయితేనే కదా నేనైనా ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు సపోర్ట్ చేయకుండా లైక్ చేయకుండా చేస్తే నేను ఏం చేయలేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మెయిన్ పార్ట్ అయితే నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఆ విధంగా అయితే మెయిన్ పార్ట్ కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వదులుకొనే కట్ చేసుకోండి, ఎందుకంటే క్లాత్ ఎక్కువగానే ఉంటుంది. ఎక్కువగా ఉంటే లేదు మరి షార్ట్గా ఇచ్చారనుకున్నప్పుడు కరెక్ట్గా ఉండేలాగా సమానంగా కటింగ్ అయితే చేసుకోండి. ఇందులో కూడా మనకి కాటన్ అయితే ఒకలా కటింగ్ వస్తుంది, పాలిస్టర్ అయితే ఒకలా కటింగ్ వస్తుంది. ఎందుకంటే అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది కదా, ఆ జరగకుండా ఉండి సమానంగా ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, రిక్వెస్ట్గానే అడుగుతున్నాను, ఛానల్ని ఇంప్రూవ్ చేయండి.
ఇంప్రూవ్ చేస్తే ఖచ్చితంగా మీకు చాలా మందికి వర్క్ నేర్పిస్తాను. ఇందులో అయితే నేను ఎవరి దగ్గర రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేయమని చెప్పట్లేదు. ఫ్రీ కోర్స్ నేర్పిస్తాను. బయట మీరు ఎంత నేర్చుకున్నా సరే ఇంకా అర్థం కాదు, నేర్చుకోలేరు కూడా. ఎందుకంటే వాళ్ళు సగం చెప్తారు, సగం చెప్పరు. నేను పూర్తి అంటే ప్రతిదీ కూడా ఎక్కడ ఎవరికి ఎంత మెజర్మెంట్ తీసుకోవాలి, ఎలా తీసుకుంటే సెట్ అవుతుంది అనేది కూడా నేను చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఏ ఫార్ములాని యూజ్ చేయకుండా కటింగ్ చేస్తాను 90%. ఎందుకంటే ఫార్ములా యూజ్ చేస్తే అందరికీ బ్లౌజులు అనేది సెట్ అవ్వవు, కొంతమందికే సెట్ అవుతుంది. అదేంటి నాజుగ్గా ఉన్న వాళ్ళకి, కొంచెం నడుము చెస్ట్ అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్ళకి మాత్రమే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది ఫార్ములా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.